నమస్తే అండి నా పేరు డాక్టర్ అజయ్ చాణక్య వల్లభనేని నేను consultant surgical oncologist and robotic surgeon from Apollo Hospitals Jubilee Hills మనం సాధారణంగా rectal cancer అని తెలియగానే చాలామందికి ఉండే భయం ఏంటి అంటే మోషన్ వెళ్ళే దారి మళ్ళిస్తారు పర్మనెంట్గా అబ్డామిన్ మీద పెడతారు బ్యాగ్ పెట్టుకోవాలి అన్న అపోహతో ఉంటారు బట్ ఇప్పుడు latest technologies latest advancement surgeries like robotic surgery అవన్నీ వచ్చిన తర్వాత ఇది అవసరం పడే chance less than fifteen percent అండి మోస్ట్ ఆఫ్ the times ఎంత కిందకున్న at least two to three centimeters మనకి గ్యాప్ ఉన్నా చాలు we can try to conserve the normal route నార్మల్గా ఏంటి అంటే ఒక నార్మల్ పర్సన్కి రెండు సెట్స్ ఆఫ్ మజిల్స్ ఉంటాయి which control our motion అన్న మోషన్ వెళ్ళకుండా ఇప్పుడు మనకి ఉదాహరణకి మన నలుగురిలో ఉన్న మోషన్ వచ్చినా మనం కొంత టైం ఆపుకోగలం ఆపుకొని తర్వాత వెళ్తాం సో ఇవేంటంటే ఈ స్పింక్టర్స్ అంటారు యానల్ స్పింక్టర్స్ అనేవి కంట్రోల్ చేస్తాయి ఇవి టూ సెట్స్ ఉంటాయి ఈ ఇంటర్స్పింక్టరిక్ రిసెక్షన్స్ అని మేము అంటాం సో ఇంటర్స్పింక్టరిక్ రిసెక్షన్స్లో ఏంటి అంటే ఈ టూ సెట్స్ ఆఫ్ మజిల్స్లో మనం ఒకదాన్ని సాక్రిఫైస్ చేసి ఒకదాన్ని సేవ్ చేస్తాం ఈ సేవ్ చేయటం వల్ల సేవ్ చేసి మళ్ళీ నార్మల్ ప్యాత్లో ఈ మెయింటైన్ చేస్తాం అనటమికల్ పాత్వే అది మెయింటైన్ చేస్తాం మెయింటైన్ చేసి టెంపరీగా డైవర్షన్ అది చేస్తాం డైవర్షన్ చేసి ఈ సింగిల్ మజిల్ని బల్కప్ చేయడానికి ఎక్సర్సైజ్ అవి అడ్వైస్ చేస్తాం అలా చేయటం వల్ల ఇది బల్కప్ చేసి స్లోలీ గ్రాడ్యువల్గా మనం ఇది రెండు మజిల్స్ చేసే పని ఈ ఒక మజిల్ చేస్తుంది దానివల్ల normal anatomical route still maintain చేయగలం దానికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఓ, దీన్ని దోత చేయడానికి ఏంటి అంటే రోబోటిక్ టెక్నాలజీ మనకి హెల్ప్ చేస్తుంది సో ఏమీ కంగారు పడాల్సింది లేదు rectal cancer ఎంత కిందకి ఉన్నా స్టిల్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో almost eighty to eighty five percent of కేసెస్లో మనం నార్మల్ ప్యా ప్యాసేజ్ అది చేయొచ్చు ఓ ఏమన్నా టెంప్ డైవర్షన్స్ అవసరం పడినా అవి టెంపరరీ డైవర్షన్సే అవుతాయి హార్డ్లీ టూ టు త్రీ మంత్స్లో మళ్ళీ అది లోపలికి వేసేయచ్చు.